చాలామంది యువతకి వాళ్ళ బైక్ అంటే చాలా ఇష్టం. దాన్ని చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. దానికి వాళ్ళే దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుందాం అనుకుంటారు. అయితే దీనికి మేడం ఏంటి సంబంధం? చాలామంది వాళ్ళ బైక్ నీట్గా ఉంచుకుందామని బైక్ చైన్ని కూడా వాళ్ళు బైక్ ఆన్ చేసి చాలాసార్లు గ్రీజ్ పెట్టడం, ఆయిల్ పెట్టడం, దాన్ని క్లాత్తో క్లీన్ చేయాలనుకోవడం చేస్తూ ఉంటారు. దానికి వల్ల ఏమవుతుందంటే ప్రమాదవశాత్తు వేలు కూడా చైను లాగేసి వేలు ఒక భాగం కానీ, కొన్నిసార్లు పూర్తిగా వేలు కానీ, కొన్నిసార్లు 2-3 వేళ్ళు కూడా కంప్లీట్గా ఆ చైన్లో క్రష్ అయిపోయి పూర్తిగా కట్ అయిపోయి వస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కొన్నిసార్లు ఆ క్రష్ అయిపోవటం వల్ల కొన్నిసార్లు ఆ వేళ్ళు అతికించడానికి కూడా అనువుగా ఉండవు. ఒక చిన్నపాటి జాగ్రత్త, అది ఎప్పుడూ కూడా రాయల్ ఎన్ఫీల్డ్, పల్సర్, యమహా ఈ బైక్స్ చైన్ క్లీన్ చేస్తున్నప్పుడు టైప్ ఆఫ్ ఇంజరీస్ చూస్తూ ఉన్నాం అనమాట. సో అవి ఎప్పుడూ కూడా బైక్ చైన్ స్ప్రేతో మాత్రమే క్లీన్ చేయాలి. అది కూడా ప్రొఫెషనల్ తోటే క్లీన్ చేయించాలి. మీకు మీరు అది చిన్నదే కదా అనుకొని ఎప్పుడు అది బైక్ చైన్ చేత్తో క్లీన్ చేసి, అది కూడా బైక్ ఆన్లో ఉంచి క్లీన్ చేయటం వల్ల మీ వేళ్ళు పూర్తిగా పోయే పరిస్థితి, ప్రమాదం ఏర్పడుతుంది. వేళ్ళు చాలా అమూల్యమైనవి, దయచేసి వాటిని రక్షించుకోండి.